హలో గాయ్స్, ఇప్పుడే మా జర్నీ స్టార్ట్ అవుతుంది. మేము Hyderabad అంటే విలేజ్ నుంచి Hyderabadకి రిటర్న్ అవుతున్నాం. ఇంకా ఫెస్టివల్ అని చెప్పేసి వచ్చాం కదా, సో ఇంకా రిటర్న్ అవ్వాల్సిన టైం అయితే వచ్చేసింది. మా యశు నేను ఇలా రెడీ అయిపోయాము. ఇప్పుడు మా జర్నీ స్టార్ట్ అయిపోతుంది. హాయ్ చెప్పు Yashu. Hi hi. Okay guys.
Actually ఏమైందంటే నైట్కి నాన్న సడన్గా ప్లాన్ చేంజ్ చేస్తారు. మేము నెక్స్ట్ డే వెళ్ళాలి, కాకపోతే నైట్కి చెప్పారు లేదు రేపు మార్నింగే వెళ్ళిపోదాము ఇక్కడ నుంచి అని చెప్పేసి. అంటే వేరే దగ్గరికి వెళ్ళాల్సింది ఉంది మేము, అందుకనే సడన్గా ప్లాన్ చేంజ్ అయిపోయింది. డైరెక్ట్ Hyderabadకి అయితే రావట్లేదు, vizag నుంచి నెక్స్ట్ డే వస్తామన్నమాట. Vizagలో స్టే చేస్తాం నైట్, ఆ నెక్స్ట్ డే స్టార్ట్ అవుతాము. సో ఇంకా లగేజెస్ ప్యాక్ చేసేసుకున్నాము, మేము రెడీ అయిపోయాము. ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఇంకా అమ్మ వేరే దగ్గరికి వెళ్ళింది, అమ్మ కోసం వెయిట్ చేస్తున్నాము. సో ఇంకా ఏమైందంటే నాకు ఇప్పుడు కార్ ఎక్కగానే భయం వేస్తుంది. అంటే రిటర్న్ వచ్చినప్పుడు అటు నుంచి వచ్చినప్పుడు Hyderabad నుంచి విలేజ్కి వస్తున్నప్పుడు అయితే కొంచెం వామిటింగ్ అయ్యింది. సో ఇప్పుడు నాకు భయం వేస్తుంది ఎలా ఉంటుందో కండిషన్ అని చెప్పేసి. నా కార్ పడుతుంది, కాకపోతే ఏమో తెలీదు, ఫుడ్ ప్రాబ్లం అనుకుంటా. ఆ లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా, పూరి తిన్నాను దానివల్ల అలా అయ్యింది అని. సో అందుకనే భయం వేస్తుంది. అయితే ఆ దేవుడి దయ ఎలా ఉంటే అలా ఉంటుంది అనుకున్నా. అలా అనుకొని ఇంకా దండం పెట్టుకొని అయితే కార్ ఎక్కాము, కార్ స్టార్ట్ చేసాము. నేను ఒక దగ్గర వీడియో క్లిప్స్ తీయలేదు. మా ఊరికి వచ్చే ఎంట్రన్స్లో ఒక అమ్మవారి గుడి ఉంటుంది. లాస్ట్ టైం ఒకసారి గుడి ప్రతిష్ట కూడా అయ్యింది. సో కొత్తగా కట్టారులేండి గుడి. సో ఇంకా అమ్మవారు ఉంటారు కదా, దిగాం, కార్ దిగేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి దండం మొక్కుకున్నాము. ఇంకా కార్ స్టార్ట్ చేసాము, మా జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. అండ్ ఇక్కడ ఒక దగ్గర ఆపాము షాప్లో, కొన్ని ఐటమ్స్ తీసుకుందామని చెప్పేసి, స్నాక్స్ లాంటివి. ఎందుకంటే ఒక దగ్గరికి వెళ్తున్నాము అని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్తున్నామంటే మా అక్క వాళ్ళ పిల్లలు ఉంటారు శ్రీకాకుళంలో. సో వాళ్ళని కలవడానికి మా ప్లాన్ చేంజ్ అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నాం, బట్ సడన్గా ప్లాన్ చేంజ్ అయిపోయింది. శ్రీకాకుళం వెళ్ళి Vizagలో ఆ నైట్ స్టే చేసి ఆ నెక్స్ట్ డే మళ్ళీ మేము రిటర్న్ అయ్యాం vizag నుంచి. సో అందుకని కొన్ని ఐటమ్స్ తీసుకున్నా, స్నాక్స్ అవి. ఇగో నేను కూడా ఎలా తింటున్నాను చూడండి. ఎందుకంటే నాకు కార్ జర్నీ అంటే ఇంకా కొంచెం ఫుడ్ ఉంటుంది, ఎందుకో ఎక్కువ తినాలనిపిస్తూ ఉంటుంది ఏదో ఒకటి. సో లాస్ట్ టైం అయితే పూరి నాకు అయిపోయింది నా పని పూరితో. ఇప్పుడు అలా వద్దు అని చెప్పేసి నేను స్వీట్ ఐటమ్స్ తింటున్నా, నాకు అలాంటివి తినాలనిపిస్తుంది కార్ ఎక్కినప్పుడు. సో ఇంకా నా కోసం కూడా కొన్ని తీసుకున్నా, అయిపోయింది. దాని తర్వాత ఇదిగోండి వెళ్ళిపోయాము స్వాతి వాళ్ళ ఇంటికి. అంటే స్వాతి ఆల్రెడీ మీ ఇద్దరం కలిసి కొన్ని రీల్స్ చేసాము, మీరు చూసే ఉంటారు, అంటే చూసిన వాళ్ళు చూసే ఉంటారు, తెలిసి ఉంటుంది. అయితే వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము మేము.
నానమ్మ తిను, నేను మా నానమ్మ అనమాట. దీనికి
ఫోటోలు ఉన్నాయమ్మా ఇక్కడ. మా ఫోటో తెలియదట పట్టుకొచ్చాడు.
యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను చూడు, యూట్యూబ్లో పెడతాను.
మా అక్క చేసింది.
పర్లే.
ఇది.
ఇంకా మేము వెళ్తామని వాళ్ళకి ముందుగానే తెలుసు కదా, సో అందుకనే మేము వెళ్ళేలోపే అన్ని భోజనాలు అన్నీ చేసేసారు. అంటే మా కోసం ప్రిపేర్ చేశారు వాళ్ళు. ఇంకా చాలా రిక్వెస్ట్ చేశారు తినమని, బట్ మేము అప్పుడే తినేసి వెళ్ళాం కదా. కానీ ఇంకా అంత రిక్వెస్ట్ చేసినప్పుడు తినకపోతే బాగోదు కదా. ఇంకా మేము అక్కడ లంచ్ చేసేసాము. లంచ్ చేసేసి కొంచెం వాళ్ళతో టైం స్పెండ్ చేసాము. ఇక్కడ ఇదిగోండి స్వాతి వాళ్ళ నానమ్మ ఇంకా మా అమ్మ మాట్లాడుకుంటున్నారు. ఇంకా స్వాతి మాకు ఫోటోలు చూపించింది. అక్క రీసెంట్గా స్వాతి మెచ్యూర్ ఫంక్షన్ అయింది కదా, సో అక్క ఫొటోస్ చూడు, ఇక్కడ ఫొటోస్ ఇవి అని చెప్పేసి ఫొటోస్ చూపిస్తుంటే చూస్తున్నాం మేము. బాగున్నాయి ఫొటోస్, బాగా వచ్చాయి. అదే ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నాము, బాగా తీశారు ఫొటోస్ అని చెప్పేసి. ఇంకా Hyderabadలో కూడా ఫంక్షన్ అయ్యింది కదా, బట్ అప్పుడు నేను వీడియో తీయలేదు, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయితే తీయడం కుదరలేదులేండి. సో ఆ వీడియోస్ అయితే నేను పెట్టలేదు. ఇగో ఇక్కడ మా యశుకి జూమ్ అవుట్ జూమ్ ఇన్ చేసేసి వీడియో తీస్తుంది ఇక్కడ మా స్వాతియే వీడియోగ్రాఫర్. ఇంకా అయిపోయింది, కొంచెం టైం స్పెండ్ చేసాము. ఒక 2 to 3 hours time spend చేసేసి లంచ్ అవుట్ చేసేసి వాళ్ళతో కాసేపు ఉండేసి ఇంకా మళ్ళీ యాజ్ యూజువల్ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఓకే, Hyderabad నుంచి వచ్చినప్పుడు అయితే చెప్పాను కదా 2 కార్స్ పంచర్ అయిందని. ఇక్కడ కూడా సేమ్ ప్రాబ్లం, ఏమైందో ఏమో తెలియలేదు. మళ్ళీ కొత్త టైర్ వేయించాం కానీ మళ్ళీ ఏమైందో తెలియదు. మళ్ళీ హైవే పైకి వచ్చినప్పటికీ మళ్ళీ పంచర్ అయిపోయింది ఒకటి. సో ఏం చేస్తాము, ఇక్కడ ఒక టీ షాప్ అనుకుంటా అక్కడ కనిపించింది మాకు. దగ్గరలోనే మాకు అదే టైర్స్ పంచర్ వేసే వాళ్ళు ఉంటే యూజ్ అయింది, అది లేకపోతే ఇంకా కష్టమయ్యేది. దగ్గరలోనే వాళ్ళు ఉన్నారు. సో మాకు కొంచెం అది కొంచెం లక్ అనిపించింది. ఇక్కడ మేము కూర్చున్నామా, మా యశు అల్లరి చూడండి ఎలా చేస్తుందో వీడియో తీస్తుంటే. అమ్మయ్య, మొత్తానికైతే మా జర్నీ మళ్ళీ స్టార్ట్ చేసాం మేము. కార్ సెట్ అయిపోయింది. ఒక 20 మినిట్స్ పడింది అనుకోండి, 20 మినిట్స్ వెయిట్ చేసాము. ఇంకా తప్పక ఇంకేం చేస్తాము. సో ఇంకా మేము ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా, మా జర్నీ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. మేము ఫస్ట్ vizag దగ్గరలో ఉన్నాం ఇప్పుడు, అంటే vizag reach అయిపోతున్నాము, ఇంకా కొన్ని కిలోమీటర్స్ ఏమో అంతే. అయితే ఫస్ట్ మేము బీచ్కి వెళ్తున్నాం. ఇక్కడ బీచ్కి వెళ్తున్నాం ఫస్ట్. నైట్ టైంలో బాగుంటుంది, యాక్చువల్లీ ఈవినింగ్ టైంలో బాగుంటుంది. బట్ మేము ఒక 7, 7:30 అలా అయిపోయింది మేమైతే రీచ్ అయినప్పటికీ. సో ఫస్ట్ అయితే బీచ్కి అయితే వచ్చేసినాము. ఇది నేను సెకండ్ టైం రావడం. ఫస్ట్ టైం ఒకసారి మ్యారేజ్ అయ్యాక వెళ్ళాను అంతే. సెకండ్ టైం ఇది ఫ్యామిలీతో అందరితో కలిసి రావడం సెకండ్ టైం. సో ఇంకా మా యశు అయితే పడుకుండిపోయింది కార్లో. ఇంకా మేము వచ్చేసాం కదా, ఇంకా అప్పుడు లేచింది, ఏడుస్తుంది.
ఇప్పుడు నిద్ర లేచింది కదా, సో అందుకని ఏడుస్తుంది. సో ఇంకా మేము ఫస్ట్ అయితే వెళ్ళిపోతున్నాం అక్కడికి.
నేనైతే
ప్రతి ఒక్కరు అనడం విన్నాను కానీ నేను నిజంగా ఇది ఫస్ట్ టైం చూస్తున్నా. నైట్ టైంలో vizag చాలా బాగుంటుంది అన్నారు, బట్ అది మాత్రం చాలా నిజం. ఫుల్ ట్రాఫిక్ ఉంది నైట్ టైంలో, చాలా చాలా బాగుంది.
యాక్చువల్లీ
యాక్చువల్లీ ఈవినింగ్ అయితే బాగుండేది, అంటే కొన్ని వీడియోస్ ఫొటోస్ అవి బాగా బాగా వస్తాయి కదా, మంచి తీసుకోవచ్చు. బట్ మేము వచ్చినప్పటికైతే 7:30 అయిపోయింది. నైట్ టైంలో కూడా చాలా రష్ ఉంది అసలు, నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇంత ఇంత ఉంటారని. బట్ చాలా మంచిగా అనిపించింది. బట్ చెప్పులు వేసుకొని మాత్రం ఈ శాండ్లో అస్సలు నడవలేము, మొత్తం కాలు స్లిప్ అవుతున్నాయి. నాకైతే బాగా నచ్చింది వ్యూ చూడగానే. నేనైతే ఎక్కువసార్లు చూడలేదు కదా, సెకండ్ టైం కదా, అందుకే చాలా ఎక్సైట్ అయ్యాను నేను. దగ్గరికి వెళ్తుంటే మాత్రం మా అమ్మ భయపడుతుంది, అదేంటో అంటే అమ్మ అయితే ఫస్ట్ టైం, ఇదైతే అమ్మ అయితే ఫస్ట్ టైం చూడడం కాబట్టి అమ్మ భయపడుతుంది నేను దగ్గరికి వెళ్తుంటే. అంటే మనం కొన్ని కొన్ని న్యూస్ చూస్తూ ఉంటాం కదా, అంటే ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పి, సో అమ్మ కూడా చూసి ఉంటుంది కదా, అందుకనే భయపడుతుంది దగ్గరికి వెళ్తుంటే. అలలు బాగా పైకి వస్తుంటే చాలా భయపడుతుంది, అరుస్తుంది, వెళ్ళకు వచ్చే వెళ్ళకు వచ్చే అంటే. ఇంకా తప్పక నేను మళ్ళీ రిటర్న్ వచ్చాను అమ్మ గట్టిగా అరుస్తుంటే. కానీ నాకైతే అసలు రావాలనిపించలేదు. కానీ నాన్న మళ్ళీ పిలిచేసి డ్రెస్ తడిచిపోతుంది, మళ్ళీ కార్లు ఎక్కాలంటే ఇంత దూరం ఇక్కడ దాకా వచ్చి అవన్నీ పట్టించుకుంటే ఎలా అండి, డ్రెస్ తడిచిపోతే అదే ఆరిపోతుంది గాలికి ఆటోమేటిక్గా. సో నేనైతే ఎవరి మాట వినలేదు, ఇంక దగ్గరికి వెళ్ళిపోయాను. అమ్మ అయితే చాలా చాలా తిడుతుంది, అరుస్తుంది, వచ్చేసే వచ్చేసే అని. ఇక్కడ అమ్మ వాయిస్ వినిపిస్తా చూడండి, ఎంత భయపడుతుందో మీకే అర్థమవుతుంది.
ఏంటి నాకు ఎందుకు వచ్చిన బయట నాకు?
ఏంటి కాదక్క, భయపడకు, అది చిన్న నీరే కాలు తగులుతుంది అంతే.
చూసారా, విన్నారా, ఎందుకు వచ్చామా అన్నట్టు అనిపిస్తుంది అని అంటుంది. అది ఫస్ట్ టైం కదా, అందుకే చాలా భయపడుతుంది. మనమైతే అనేస్తాము ఏంటి ఎంజాయ్ చేయనివ్వా, ఇంత దూరం వచ్చినా సరే ఏంటి ఇలా అరుస్తున్నావు తిడుతున్నావు అంటాం. కానీ అది అమ్మ ప్రేమ, అమ్మ ప్రేమ అంతే. అంటే వాళ్ళకి కొంచెం భయం అంతే, మనకేమైనా అవుతుందా అని. దానికి కోప్పడితే ఎలా? నేనైతే ఇంకా పట్టించుకోలేదు, నా సరదా నాది. కొన్ని వీడియోస్ అప్పటికి తీసుకున్నాను. సో అదైతే అయిపోయింది. ఇంకా సబ్మెరైన్ చూద్దామని చెప్పేసి మేము ముందుకు వచ్చాము. కొన్ని ఐస్ క్రీమ్స్ తీసుకున్నా, తిన్నాము. తిన్న తర్వాత కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాము, చాలా వాక్ చేసాము. చాలా వాక్ చేసి సబ్మెరైన్ దగ్గరికి వచ్చాము. ఇది నేను ఫస్ట్ టైం చూస్తున్నా, అప్పుడు బీచ్కి వచ్చాను కానీ నేను చూడలేదు, ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. సో దీని హిస్టరీ నాకైతే తెలీదు. మా హస్బెండ్కి అడిగితే చెప్పారు అతనికి తెలిసినంత, అప్పుడులో ఉండేది ఇలా, సో ఇలా మళ్ళీ చేశారు, ఇక్కడ ఇలా చేసి పెట్టారు అని. సో ఇక్కడ కనిపిస్తుంది కదా I love vizag అని చెప్పి. సో ఇక్కడ కూడా ఒక 2-3 ఫొటోస్ తీసుకున్నాను, కానీ నైట్ టైం కదా అస్సలు బాగా రాలేదు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా దాని తర్వాత మేము హోటల్కి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్గానే రూమ్స్ బుక్ చేసుకున్నాము, అంటే ఫస్ట్గానే హోటల్ చూసుకున్నాము.
రూమ్స్ కూడా ఫస్ట్గానే బుక్ చేసుకున్నాము. సో ఇంకా ఇక్కడికి వచ్చేసాం మేము. అక్కడ కొంచెం ఎంజాయ్ చేసేసాము. అండ్ మురి మిక్చర్ ఫస్ట్ టైం తిన్నాను. అప్పుడు వెళ్ళాం కానీ అప్పుడు నేను తినలేదు, ఫస్ట్ టైం తిన్నాను. యశుకు కూడా తినిపించాము. ఇంత దూరం వచ్చిన తర్వాత అంటే ఏదో ఒక చిన్న మెమొరీ అంతే. అండ్ ఇంకొకటి మీకు తెలుసా, మా అమ్మ ఏం చేసిందంటే ఆ బీచ్లో వాటర్ ఉంటాయి కదా, అది గోదావరి అలా అనుకొని అవి తీసి నా తలపైన వేస్తుంది, తన తలపైన వేసుకుంటుంది వాటర్. ఇదేంటి ఇలా చేస్తున్నావు, ఈ దేవుడి వాటరా అని అంటే, ఏమో అక్కడి నుంచి వచ్చాం కదా వేసుకో తల మీద అని అంటుంది. అదే గుర్తు మీద కొంచెం మట్టి తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటే అయిపోద్ది కదా, అంటే vizag నుంచి మట్టి తీసుకొస్తున్నాం అనేసి అలా అనిపించింది. సరే నైట్ అయితే ఇక్కడ ఇప్పుడు విశేషాలు ఏంటంటే, ఇది నెక్స్ట్ డే. ఇక్కడ విశేషాలు ఏంటంటే నైట్ నిజంగా చెప్తున్నా, టు బీ ఫ్రాంక్ హోటల్ కదా, నాకు అస్సలు నిద్ర పట్టలేదు. చాలా చాలా భయం వేసింది. బెడ్ లైట్ కూడా ఏం లేదు అసలు హోటల్లో. ఏం చేసాం తెలుసా, హోటల్ వాళ్ళు చూస్తే ఏం చేస్తారో కానీ నైట్ అంతా టీవీ ఆన్లో పెట్టేసి పడుకున్నాం, ఆ లైటింగ్ వస్తుందని చెప్పేసి బెడ్ లైట్ లాగా. సరే అయిపోయింది, నైట్ అసలు నిద్ర లేదు. మార్నింగ్ మేము 6కి స్టార్ట్ అయ్యాము. 6కి స్టార్ట్ అయ్యాం కాబట్టి పొద్దున్న ఒక స్లీప్ వేసేసాను కార్ ఎక్కగానే. ఇంకా ఇక్కడ నాకు నిజంగా ఆ దేవుడి దయ వల్ల నాకు ఎలాంటి వామిటింగ్స్ లేవు, మా ఇష్యూకి కూడా లేవు, మా అమ్మకు కూడా లేవు. ఇంకా ఇష్టం వచ్చింది తింటనే ఉన్నాం తింటనే ఉన్నాం కార్ ఎక్కిన నుంచి. అక్కడ చూపించాను కదా నేను, పొద్దున్న అక్కడ టిఫిన్ చేసేసాము. దాని తర్వాత మధ్యలో ఏది పడితే అది స్నాక్స్ తింటూనే ఉన్నాము. ఇక్కడ జాంకాయలు తీసుకున్నాము టోల్గేట్ దగ్గర, జాంకాయలు తింటూనే ఉన్నాము. అండ్ ఇది ఈవినింగ్ టైం, అంటే నేను లంచ్ కూడా చేసాము, బట్ నిజంగా వీడియో క్లిప్స్ అయితే తీయలే. బిర్యానీ తిన్నాం, బిర్యానీ తినేసామా. దాని తర్వాత ఇక్కడ టీ తాగుదామని చెప్పేసి ఇంకా ఇక్కడ ఏదో కనిపించింది, ఇంక ఇక్కడ టీ తాగుతున్నాము. నాన్న ఒకలే డ్రైవింగ్ కాబట్టి నాన్నకు చాలా నిద్ర వస్తుందంట. సో అందుకనే టీ తాగుదామని చెప్పేసి సిటీ అవుట్కట్స్ అనుకుంటా ఇక్కడ కార్ ఆపాము. కార్ ఆపేసి ఇక్కడ టీ తాగుతున్నాము. 4, 4:30 అవుతుంది టైమ్. సో కొంచెం మేము దగ్గరలోనే ఉన్నాం కాబట్టి నాన్న ఒక్కలే డ్రైవింగ్ కదా, అందుకనే కొంచెం లేట్ అయ్యింది. ఇంటికి రీచ్ అయినప్పుడు మాత్రం మాకు 6, 6:30 అయిపోయింది గాయస్. ఇంకా మనం వీడియో ఎంచాల్సిన టైం అయితే వచ్చేసింది. ఇప్పటి వరకు ఓపిక్గా నా వీడియో చూసినందుకు thank you so much. అదే మీ సుతిమెత్తన చేతులతో ఒక లైక్ కూడా కొట్టేయచ్చు కదా, అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.